ఫ్రెండ్స్, ఒక మహిళ 20 రోజుల పాటు తన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం ఓట్స్ తీసుకుందండి బ్రేక్ఫాస్ట్ రూపంలో. అయితే ఆమెకు 21వ రోజున ఆమె రిపోర్ట్స్ని కానీ అలాగే ఆమె శరీరంలో జరిగిన మార్పులు చూస్తే షాక్ అయిపోవాల్సిందే. ఇటీవల కాలంలో ఓట్స్ చాలా ఎక్కువ తింటున్నారు అందరూ. అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఓట్స్ తింటున్నారు, లేదంటే ఏదైనా స్నాక్ ఐటెంగా తింటున్నారు. నైట్ టైం ఇంకా బాగా వెయిట్ లాస్ అవ్వాలి, మేము ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వి తీరాలి అనుకునే వాళ్ళు ఓట్స్తో కిచిడీ చేసుకుంటున్నారు, ఓట్స్తో దోశలు వేసుకుంటున్నారు. నైట్ టైం అయితే కొద్దిగా ఓట్స్లో వెజిటబుల్స్ అన్నీ వేసుకుని హ్యాపీగా తీసేసుకుంటున్నారు. దీనివల్ల బరువు బాగా తగ్గుతున్నారు. అంతేకాదు, ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి ఓట్స్ అనేది అత్యద్భుతమైన ప్రత్యామ్నాయం. ఇది బ్రేక్ఫాస్ట్గా తీసుకోవటం వల్ల పుష్కలమైన విటమిన్లు, పుష్కలమైన యాంటీ ఆక్సిడెంట్స్ వస్తాయి. అయితే ఓట్స్లో phosphorus, magnesium, iron, zinc, folate, vitamin B1, vitamin B5 వంటి ముఖ్యమైన విటమిన్లు ఉంటాయి. ఇవి సాధారణంగా మనకి అన్ని ఆహార పదార్థాల్లోనూ దొరకవు. ఎందుకనంటే కొన్ని కొన్ని ఆహార పదార్థాలు ఎలా ఉంటాయంటే ఎక్కువగా ప్రోటీన్లు, పిండి పదార్థాలే ఉంటాయి. ఇటువంటి మెగ్నీషియము, ఫాస్ఫరస్ లాంటివి అరుదుగా దొరుకుతుంటాయి. అయితే ఓట్స్లో ఉండే బీటా గ్లూకాన్ అనే ఒక ఫైబర్ కొలెస్ట్రాల్ని, అంటే ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ని విపరీతంగా కరిగించేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ వల్ల మనందరికీ తెలిసిన విషయం ఏంటి? మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా పేరుకుపోవటం వల్ల మనకి గుండె సమస్యలు వస్తాయి, హార్ట్ స్ట్రోక్స్ లాంటివి వస్తాయి. అంతేకాకుండా లివర్ సంబంధిత వ్యాధులు వస్తుంటాయి. అలాగే చర్మం మీద ఎర్ర మచ్చలు కూడా వస్తుంటాయి. ఇవన్నీ చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోవటం వల్ల. అయితే ఈ మహిళ ఎవరైతే 20 రోజుల పాటు ఓట్స్ని తీసుకున్నారో ఆవిడకి చెడు కొలెస్ట్రాల్ చాలా తగ్గిపోయి కంట్రోల్లోకి వచ్చింది. అయితే ఇక ఉదయం పూట ఓట్స్ తినటం వల్ల గుండె జబ్బులు రావు అనేది వైద్య నిపుణులు తేల్చి చెప్పేశారు. ఓట్స్లోని కరిగించే ఫైబర్లు రక్తంలోని గ్లూకోజ్ క్షోభను తగ్గిస్తాయి అన్నమాట. అంటే మనం చక్కగా ఉత్తి ఓట్స్ కాకుండా మనం ఏం చేయాలి అంటే ఓట్స్లో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అంటే మనం రెగ్యులర్గా తీసుకుంటున్నాం కదా, బాదం, కాజు, అలాగే ఆక్రూట్, ఇంకా ఏదైనా మంచి డ్రై ఫ్రూట్స్, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఇవి నానబెట్టుకుని ఓట్స్ తినేటప్పుడు దానిలో వేసుకుని తినటం వల్ల కూడా డయాబెటీస్ లాంటి మహమ్మారి రోగాన్ని నియంత్రించవచ్చు. ముఖ్యంగా ఈ రోజులో ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్న అధిక బరువు సమస్యను ఓట్స్ చాలా సులువుగా మాయం చేసేస్తుంది అనమాట. అంతేకాకుండా ఇది భోజనం తర్వాత రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా ఉంటుంది. అందుకనే డయాబెటీస్ వాళ్ళు కూడా చక్కగా దీన్ని తీసుకోవచ్చు అనమాట. ఇది జీర్ణక్రియకి చాలా ఉపయోగపడుతుందండి. ఎవరైనా మలబద్ధకంతో బాధపడుతున్నారు అనుకున్నప్పుడు ఓట్స్ని 20 రోజుల పాటు ఉదయం బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నట్టయితే వాళ్ళకి ఎంత అద్భుతంగా ఉపయోగపడుతుందో చెప్పలేం. ఓట్స్ను క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల క్యాలరీలు తగ్గిపోతాయి, తద్వారా బరువు నియంత్రణలోకి వస్తుంది. అంతేకాకుండా ఓట్స్లో సపోనిన్లు అనే సమ్మేళనాలు ఉంటాయి. ఇవి చర్మంలో వచ్చే ఎలర్జీలు, ఎగ్జిమాలు, సోరియాసిస్ వంటివి దూరం చేస్తాయి. అయితే మరి ఓట్స్ని మేము ఎలా తీసుకోవాలండి? మాకున్న సమస్యను బట్టి ఓట్స్ తీసుకోవాలంటే ఖచ్చితంగా అవునండి. సమస్యను బట్టి మీరు ఓట్స్ని తీసుకుంటూ ఉండాలి. సాధారణంగా ఓట్స్ ఎలా తీసుకోవచ్చు అంటే ఏ విధంగా తీసుకున్నా కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు బరువు తగ్గాలి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గాలి, మాకు థైరాయిడ్ తగ్గాలి అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే నైట్ టైము ఒక పెద్ద గరిట ఉంటుంది కదా, అంటే ఒక 100 గ్రామ్స్ లేదా 150 గ్రామ్స్ ఓట్స్ని పాలల్లో వేసేసి కొద్దిగా దానిలో చియా సీడ్స్ని కడిగి వేసేసుకుని రాత్రంతా కూడా పాలల్లో ఓట్స్ని, చియా సీడ్స్ని నానబెట్టాలి. అది ఫ్రిడ్జ్లో పెట్టాలి. Okay, over night soaked oats అంటారనమాట దాన్ని. అది ఫ్రిడ్జ్లో పెట్టి ఉదయం మనం తీసుకునే ఒక గంట, గంటన్నర ముందు బయట పెట్టుకుని నార్మల్గా తీసుకోవచ్చు. కావాలంటే కొంచెం వేడి కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అయితే అలా తీసుకోవటం వల్ల దానిలో ఉత్పత్తి అయ్యే కొన్ని విటమిన్లు, ఖనిజాల వల్ల శరీర బరువు తగ్గుతుంది. అంతేకాదు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చాలా తగ్గిపోతుంది. దీనిలో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఫ్రూట్స్ వేసుకోవచ్చు, అలాగే మనకి చియా సీడ్స్ ఆల్రెడీ వేసేసుకున్నాం కదా, ఫ్లేక్ సీడ్స్ పొడి వేసుకోవచ్చు, దాల్చిన చెక్క పొడి వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. అలా తీసుకోవటం వల్ల పర్ఫెక్ట్ హెల్త్ అనేది వస్తుంది. అయితే చాలామందికి ఇలాగ చల్లగా ఓట్స్ నచ్చదు, వాళ్ళకి వేరే రకంగా తినాలనుకుంటే ఓట్స్లో చక్కగా కొవ్వు తీసేసిన పాలను వేసుకుని ఒక పొంగు ఉడికించాలన్నమాట స్టవ్ మీద పెట్టుకుని. అలా చేయటం వల్ల మనకి మంచి ప్రోటీన్లు, అలాగే మంచి ఫైబర్, విటమిన్స్ అందుతాయి. అంటే ఉదాహరణకి మీ ఇంట్లో ఎవరైనా నైట్ టైం మేము ఓవర్ నైట్ సోక్స్ ఓట్స్ తినలేము అనుకున్న వాళ్ళు ఉదయం పూట చక్కగా ఓట్స్ని నీళ్ళల్లో వేసి కొద్దిగా వేడి చేసిన తర్వాత కొద్దిగా కొవ్వు లేని పాలు, అంటే నీరు తీసేసిన పాలు వేసి ఒక పొంగు పొంగిచ్చిన తర్వాత అది బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు. దానిలో కూడా డ్రై ఫ్రూట్స్ కలుపుకుని తినాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఓట్స్ని డ్రై ఫ్రూట్స్తో కలుపుకుని తినాలి, దానివల్ల చాలా మంచి జరుగుతుంది. అయితే ఇప్పుడు మ్యాంగో సీజన్ నడుస్తుంది కదా, ఈ మ్యాంగోస్ని కూడా ఒక చిన్న మ్యాంగోని ఓట్స్లో కలుపుకుని తినడం వల్ల ఓట్స్లో ఉన్న ఫైబర్ మ్యాంగోలో ఉన్న అధిక క్యాలరీలను తగ్గించడమే కాకుండా వేడి చేయకుండా బరువు తగ్గే ప్రయత్నం చేస్తుంది అనమాట. అంతేకాకుండా డయాబెటీస్ ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇంకా మీకు థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు కొబ్బరి పాలలో ఈ ఓట్స్ని వేసుకుని నైట్ అంతా నానబెట్టుకుని తిన్నట్టయితే థైరాయిడ్ కంట్రోల్లోకి వస్తుంది. అయితే ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఓట్స్ని మనం రోజు పాలల్లోనో లేకపోతే నీళ్ళల్లోనే కాదండి, మనం చక్కగా ఓట్స్ ఉప్మా చేసుకోవచ్చు, ఓట్స్ కిచిడి చేసుకోవచ్చు, అలాగే ఓట్స్ దోశల్ని కూడా వేసుకుంటున్నారు ఈ రోజుల్లో. ఇంకా ఓట్స్ని మనం ఏదైనా మిల్క్ షేక్స్లో కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే ఉదాహరణకి బనానా మిల్క్ షేక్ వేసుకుంటున్నాం అనుకోండి, దానిలో ఈ ఈ ఎక్కువగా ఫ్యాట్ని పెంచే మీ క్రీమ్స్ అవి కన్నా ఓట్స్ని ఒక గుప్పెడు వేసేసుకున్నాం అనుకోండి, అది చక్కగా చిక్కగా వచ్చి తాగడానికి చాలా బాగుంటుంది అనమాట. అయితే చాలామంది మహిళలు ఈ మధ్య కాలంలో ఓట్స్ని బ్రేక్ఫాస్ట్లో 20 రోజుల పాటు తీసుకోవటం వల్ల వాళ్ళ శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గింది, వెయిట్ లాస్ అయ్యారండి. 20 రోజుల్లో దాదాపుగా 2 kgs వరకు వెయిట్ లాస్ అయ్యారు వాళ్ళు. అంతేకాకుండా పొట్ట చుట్టూ ఫ్యాట్ తగ్గిపోయింది, అంటే బెల్లీ ఫ్యాట్ తగ్గింది. ఇంకా డయాబెటీస్ కంట్రోల్లోకి వచ్చింది, మలబద్ధకం పోయింది. సో ఆవిడ లైఫ్లో ఇన్ని మార్పులు జరిగాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.